నమస్తే అండి అందరికీ. సో మరొక రెండు కొత్త టైర్ల దారంతో చేసిన వలలు ఉన్నాయండి మా దగ్గర, సేల్కు ఉన్నాయి రెడీగా. సో ఇది వచ్చేసి 3 ఫింగర్ అండి, ఇది 3000 సైజు, 3 ఫింగర్ సైజు వల ఇది. దీని పొడవు వచ్చేసి 12 ఫీట్లు, మూరలలో అయితే 8 మూరలు ఉంటుంది. సో దీనికి పూసలు పెట్టడం జరిగింది, తగరం పూసలు పెట్టామండి దీనికి. చూడొచ్చు మీరు, మా నాన్నగారు వేసి కూడా చూపిస్తారు మీకు ఎంత పెద్ద పడతాయో వలలు. చూడొచ్చు మీరు, చాలా పెద్దగా వస్తాయండి. 12 ఫీట్లు అంటే చాలా పెద్ద వలలు. 3 finger tight size. చూడండి, పట్టి కూడా మంచిగా వస్తుంది దీనికి. సో ఇవి వల్లే కాకుండా ఇంకా మా దగ్గర నైలాన్ టాంగుస్ కట్ పీస్ తో చేసిన 3 finger, 4 finger, 2 finger, 1 finger size నుంచి కూడా ఉన్నాయండి మా దగ్గర వలలు. ఇవే కాకుండా మీరు ఆర్డర్ పైన కూడా వలలు రెడీ చేయించుకోవచ్చు. అదే అండి, చూడవచ్చు మీరు size 3 finger, 3 finger tight చూడవచ్చు. ఇది వచ్చేసి ఇంకొక వల, ఇది 4 ఫింగర్, 4 ఫింగర్ టైట్ అండి ఇది. సో ఇది కూడా టైర్ల దారంతో చేసింది, స్పెషల్ ఇది, స్పెషల్ వలలు, టైర్ల దారంతో చేసిన వలలు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇవి ఈ దారం అనేది టైర్లు తయారు చేయడానికి వెళ్తుంది, చాలా గట్టిగా ఉంటుంది దారం. ఒక్కొక్క వల ఏం లేకున్నా 10-15 సంవత్సరాలు ఈజీగా వస్తుంది. దీనికి ఈ వలకి చైన్ పలగడం జరిగింది, దీనికి 4 kgs chain పట్టిందండి. సో పట్టి చూడండి, పట్టి కూడా సూపర్ వస్తుంది మా వలలన్నిటికీ. చేత కట్టిన మేము దారం కొనుక్కొచ్చి చేత కడతామండి. చూడండి, ఇంకెవరైనా ఎలాంటి వాళ్ళు కావాలన్నా అని కూడా మీరు డిస్ప్లే పైన నెంబర్ ఉందండి, కాంటాక్ట్ చేయొచ్చు. Thank you అండి, thank you everyone. So like, share and subscribe to Revathinaresh vlogs. Thank you అండి, thank you so much.